అందరికీ నమస్కారం. నేను మీ కీర్తన, పొలిటికోస్ మీడియా మీకు స్వాగతం చెప్తోంది. ప్రస్తుతం మనం ఉన్నాము గాజుల రామారంలోని chittaramma jathara దగ్గర. chittaramma jathara గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే ప్రతి సంవత్సరం రెండు అంటే ప్రతి సంవత్సరం కూడా ఈ జాతర జరుగుతూ వస్తుంది. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదుకు గాను జనవరి పదిహేడు నుంచి ఇరవై ఐదు వరకు కూడా కొనసాగనుంది. అయితే దీనికి సంబంధించిన మరిన్ని విషయాలు మనం ఆలయం లోపలికి వెళ్దాము, పూజారులతో పాటు ఇక్కడ ఉన్న భక్తులను కూడా కలుద్దాం, మరి వారి మాటల్లో కూడా వినే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ బ్రహ్మోత్సవాల విశిష్టత ఏంటి, జాతర యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందాం.
గాజుల రామారంలోని chittaramma ఆలయంలో ఉన్న మనతో పాటు ప్రధాన అర్చకులు కూడా ఉన్నారు. వారితో కూడా మాట్లాడి తెలుసుకుందాం. అసలు ఈ జాతర గురించి, బ్రహ్మోత్సవాల విశిష్టత ఏంటో కూడా వారి మాటలో వినే ప్రయత్నం చేద్దాం. నమస్తే స్వామి. స్వామి, జనరల్గా ఈ గుడి కట్టినప్పటి నుంచి దీనికి ఒక ప్రత్యేకత ఉంది. చుట్టుపక్కల వాళ్ళు మాత్రమే కాకుండా ఇరు రాష్ట్రాల నుంచి కూడా ఈ బ్రహ్మోత్సవాల్లో జాతరలో పాల్గొంటారు అని అంటుంటారు. ఆ అమ్మవారి యొక్క మహత్యం గురించి చెప్పండి. అసలు ఈ గుడి ఎప్పుడు ప్రారంభమైంది, దీని విశిష్టత?
శ్రీమాత్రే నమః. శ్రీ చిత్తారమ్మ మహారాజ్ఞే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థీ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అమ్మవారి యొక్క విశిష్టత పంతొమ్మిది వందల డెబ్భై ఆరవ సంవత్సరంలో గాజుల రామారం గ్రామ పెద్దలందరూ కూడా చిన్నగా మూడు రాళ్లతో అమ్మవారి చిన్న గుడి నిర్మాణాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ రోజు చుట్టుపక్కలన్నా కూడా జాతర జరుగుతూ ఉంది, మన గ్రామంలో కూడా చిన్న అమ్మవారి యొక్క జాతర జరగాలని చెప్పేసి షామీర్పేట గ్రామము పొన్నాల అనేటువంటి గ్రామం దగ్గర నుంచి పసుపు కుంకుమను తీసుకొని వచ్చి అమ్మవారి చిన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసి అమ్మవారి పూజించడం జరిగింది. ప్రతి సంవత్సరము కూడా పౌష్యమాసంలో సంక్రాంతి తర్వాత వచ్చేటువంటి మూడవ ఆదివారం నాడు అమ్మవారి జాతర బ్రహ్మోత్సవాలు గ్రామ పెద్దలు ప్రారంభం చేశారు. అప్పటి నుంచి దినదినాభివృద్ధిగా పెరుగుతూ ప్రతి సంవత్సరము జాతర పెరుగుతూ వస్తూ ఉందన్నమాట. ఇక్కడ అమ్మవారిని చూడగానే చాలామంది చాలా ఆనందపడతారు. అమ్మవారు చూడగానే చాలా ఆనందంగా ఉంటారన్నమాట. ఏ విధంగా అంటే అమ్మవారు చూడగానే ముఖంలో కళను చూసి చూస్తూనే ఉంటుంది అమ్మవారు అనుకుంటూ అట్లాగే నిల్చొని ఉంటారు. అమ్మవారి దగ్గరికి ఎవరు వచ్చినా కానీ నమస్కారం చేసినా వారి కోరికలను కూడా అమ్మవారు త్వరగా నెరవేరుస్తుంది. అమ్మవారిని చూడగానే చాలు వాళ్ళకు ఒక తన్మయత్వం కలుగుతుంది ముఖంలో. ఆ విధంగా అమ్మవారి విధంగా అందరికీ కూడా అనుగ్రహ భాషణాలు చేస్తూ ఉంది. అమ్మవారికి ప్రతి సంవత్సరము కూడా పౌష్యమాసంలో జాతర బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ సంవత్సరము పదిహేడు నుంచి ఇరవై తారీఖు వరకు అమ్మవారి యొక్క జాతర బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. పదిహేడు తారీఖు నాడు అమ్మవారికి గణపతి పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్య ప్రాసనతో ప్రారంభమై పద్దెనిమిది నాడు అమ్మవారికి చండీ హోమము, నిజస్వరూప అభిషేక కార్యక్రమము, పంతొమ్మిది నాడు ఉదయం ముఖ్యమైనటువంటి ఘట్టము, ముఖ్యమైనటువంటి రోజు జాతర ప్రారంభము. నిన్న ఉదయము రెండు గంటలకు అమ్మవారికి పంచామృత పంచరస అభిషేకము, తర్వాత మూడు గంటలకు అమ్మవారికి దివ్య దర్శనము, తర్వాత నాలుగు గంటల నుంచి అమ్మవారికి ఒడిబియ్య సమర్పణ, తర్వాత బోనాల సమర్పణ, సాయంత్రము ఆరు గంటలకు అమ్మవారి గ్రామం నుంచి అమ్మవారి దేవాలయం వరకు కూడా రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఇక ఇరవై ఒకటి నాడు అమ్మవారికి భవిష్యవాణి, తర్వాత పోతరాజుల యొక్క నృత్య కార్యక్రమాలు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ మూడు రోజుల పాటు అమ్మవారి సన్నిధిలో సామూహికంగా కుంకుమార్చన సేవా కార్యక్రమాలు, అర్చనలు జరుగుతాయి. ఇరవై ఐదు నాడు ఈ తొమ్మిది రోజుల పాటు బోనాలు సమర్పించినటువంటి బియ్యాన్ని అన్నంగా వండి భక్తులందరికీ కూడా ఆఖరి రోజు అన్న సంతర్పణ, అన్నదాన కార్యక్రమంతో ఈ జాతర బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి.
అంటే ఈ బ్రహ్మోత్సవాలను మాత్రమే కాకుండా జనరల్గా ట్యూస్డేస్, ఫ్రైడేస్ ఇలా టెంపుల్స్కి వస్తూ ఉంటారు కదా స్వామి, chittaramma ఆలయంకి రావాలంటే ఏ రోజు మంచి రోజు అంటారు?
ముఖ్యంగా అమ్మవారికి ఆదివారం రోజు విశేషం అండి. ఆదివారం చాలామంది వస్తుంటారు. శుక్రవారం కూడా చాలామంది పారాయణ, లలితా పారాయణం కానీ అమ్మవారి యొక్క సప్తశతి పారాయణలు చేసేవారు కూడా శుక్రవారం కూడా చాలామంది వస్తారు. ఈ మధ్యలో మంగళవారం కూడా చాలామంది వస్తున్నారు. ఈ మూడు రోజుల పాటు అమ్మవారి దేవాలయంకి చాలామంది భక్తులు విచ్చేస్తారు. ఈ అమ్మవారికి శుక్రవారం నాడు ఉదయమే ఐదింటికి అభిషేక కార్యక్రమం ఉంటుంది. తర్వాత నక్షత్రహారతి, తర్వాత అమ్మవారికి కుంకుమార్చనలు కూడా శుక్రవారం జరుగుతాయి.
అంటే ఈ నైన్ డేస్ అని మాత్రమే కాకుండా ఇప్పటి వరకు అంటే మూడు నాలుగు రోజులు అయిపోయింది కాబట్టి ఇంకొన్ని రోజులు ఉంది కాబట్టి ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉందని అంటారు?
ఇప్పటి వరకు మాకు భద్రతా సిబ్బంది ద్వారా తెలిసింది ఏంటంటే మూడు లక్షల వరకు దర్శనం చేసుకుని ఉన్నారు భక్తులు అని తెలిసింది. ఇక ఇంకో ఐదు ఆరు రోజుల పాటు జాతర ఉంటుంది కాబట్టి ఇంకో మూడు లక్షల వరకు భక్తులు దర్శనార్థం వస్తారని చెప్పేసి సిబ్బంది వారు చెప్తూ ఉన్నారన్నమాట.
సో విన్నాం కదండి స్వామివారి మాటల్లో, ఇంకా ఐదారు రోజుల వరకు కూడా ఈ జాతర జరగనుంది కాబట్టి భక్తులందరూ కూడా వచ్చేసి అమ్మవారి కరుణా కృపాలకు ఆశ అంటే ఆవిడ నుంచి ఆశీస్సులు తీసుకోవాలని మనం అందరం కూడా కోరుకుందాము. అండ్ నియమ నిష్టలతో గనక ఉదయాన్నే లేచి తలస్నానం చేసుకొని అమ్మవారి బోనం ఎత్తుకొని అమ్మ దగ్గరకు వస్తా అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. chittaramma ఆలయంలోనే మనకి ఇక్కడ కళ్యాణ వేదిక కూడా ఉందండి. ఎంతో మంది గతంలో కూడా చాలా మంది ఇక్కడ పెళ్లిళ్ళు చేసుకున్నారు అండ్ ఫ్యూచర్లో కూడా చేసుకోబోతుంటారు. అమ్మవారి కళ్యాణం కూడా ఎన్నోసార్లు ఇక్కడ జరిగే ఉంటుంది. సో ఈ విశేషాలన్నీ కూడా తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు పంతులు గారు. ఆయన కూడా అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు ఈ బ్రహ్మోత్సవాల్లో విశిష్టత ఏముందండి? అంటే అమ్మవారి ఆలయం వచ్చి సెవెంటీ సిక్స్ నుంచి ఉంది అని చెప్పేసి విన్నాము. సో దీని యొక్క విశిష్టత మాకు తెలియజేయండి.
శ్రీమాత్రే నమః. శ్రీ చిత్తారమ్మ తల్లిదేవి నమో నమః. గాజుల రామారంలో నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి ఈ యొక్క అమ్మవారి యొక్క ఆలయాన్ని మన గాజుల రామారం ప్రజలు పెద్దవాళ్ళందరూ ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. అయితే ఈ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి ఇప్పుడున్నటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అంటే యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అమ్మవారికి స్వర్ణోత్సవాలుగా బ్రహ్మోత్సవాలు మనము జరుపుకోవడం జరుగుతుంది. ఈ నెల మనకు పదిహేడవ తారీఖు నుంచి ఇరవై ఐదవ తారీఖు వరకు అత్యంత వైభవంగా అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలను అయితే మొదలయ్యాయి. మనకు ముందుగా శుక్రవారం నాడు గణపతి పుణ్యావాచన కార్యక్రమంతో చండీ హోమం కూడా శనివారం చేయడం జరిగింది. నిన్నటి రోజు ఆదివారం నాడు అమ్మవారికి అత్యంత వైభవంగా అమ్మవారి యొక్క పలహారం బండి ఊరేగింపు కార్యక్రమం సాయంత్రం చేయడం జరిగింది. ప్రతిరోజు ఈ యొక్క కళ్యాణ మండపంలో అమ్మవారికి ఒడిబియ్యాన్ని సమర్పించుకుంటూ ఉంటారు. ఈ ఒడిబియ్యాన్ని మనము శనివారం నాడు అన్నదాన ప్రసాదంగా అమ్మవారి యొక్క ఒడిబియ్యాన్ని అన్నప్రసాదన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అయితే ఈ ఒడిబియ్యం ఎందుకు పోస్తారు అంటే అమ్మవారికి ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఒడిబియ్యాన్ని పోసుకుంటారో పోస్తారో ఈ ఒడిబియ్యం అమ్మవారికి బియ్యాన్ని పసుపు బియ్యాన్ని సమర్పించుకోవడం వలన వారి యొక్క ఇంట్లో కూడా భోగభాగ్యాలు తినడానికి ధాన్యం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ అమ్మవారు ధాన్యాన్ని కలగజేస్తుంది అనేటువంటి అపారమైనటువంటి నమ్మకంతో అమ్మవారికి ఒడిబియ్యం పోయడం జరుగుతుంది. అమ్మవారికి ఒడిబియ్యం ఎవరైతే మొక్కులు మొక్కుకొని ఎవరైతే ఒడిబియ్యం పోస్తారో వారికి కూడా కష్టాలేమున్నా తొలగిపోయి అత్యంత వైభవంగా అమ్మవారి భోగభాగ్యాలని కలగజేస్తుంది. కాబట్టి మన యొక్క ఈ chittaramma అమ్మవారి యొక్క జాతర అత్యంత వైభవంగా మన గాజుల రామారం ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది ప్రజలు వచ్చి అమ్మవారిని లక్షలాది ప్రజలు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క దివ్య ప్రసాదాన్ని స్వీకరిస్తూ అమ్మవారికి అనుగ్రహం పొందుతూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా మనకు అత్యంత వైభవంగా ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలలో భాగంగా రేపటి నుంచి అంటే మంగళవారం నుంచి శుక్రవారం వరకు మనకు అమ్మవారి యొక్క ఆలయంలో ఈ యొక్క కళ్యాణ మండపంలో సామూహిక కుంకుమార్చనలు కూడా చేయడం జరుగుతుంది. భక్తులందరికీ అత్యంత వైభవంగా అమ్మవారి యొక్క ప్రసాదాన్ని అదేవిధంగా కుంకుమార్చన చేసుకునే వాళ్ళకు కూడా అన్ని విధాలుగా మన ఆలయం తరపు నుంచి ఏర్పాటు చేసి ఇవ్వడం జరుగుతుంది. భక్తులందరూ ఈ యొక్క అమ్మవారి ఆలయాన్ని దర్శించుకొని సకల శుభాలను పొందుతూ ఉంటారు.
అంటే నార్మల్ డేస్లో చూస్తే పొద్దున టెంపుల్ అంతా ఓపెన్ అవుతుంది, మళ్ళీ ఈవినింగ్ కల్లా క్లోజ్ అవుతుంది, మధ్యాహ్నం కూడా క్లోజ్ చేస్తారు. కానీ ఈ బ్రహ్మోత్సవాల భాగంలో అసలు ఏ టైం నుంచి ఏ టైం వరకు ఆలయం తెరిచి ఉంటుంది?
బ్రహ్మోత్సవాలు అంటే ప్రతినిత్యం మామూలుగా ఉదయం ఆరు గంటల వరకు మన యొక్క ఆలయం అయితే తెరిచి ఉంటుంది. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం నాలుగున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు ఉంటుంది. ఈ విశేషమైనటువంటి బ్రహ్మోత్సవాల సందర్భంలో మాత్రం ఉదయం ఐదు గంటల వరకే ఆలయం మనకు తెరిచి ఉంటుంది. రాత్రి పది గంటల వరకు ఈ యొక్క అమ్మవారి ఆలయాన్ని తెరిచి ఉంటుంది. మధ్యాహ్న కాలంలో కూడా మనం ఆలయాన్ని బంద్ చేయకుండా అందరికీ దర్శన భాగ్యం కలిగే విధంగానే మనం ఉంటూ ఉంటాం.
ఓకే, ఇప్పటి వరకు మూడు లక్షల మందికి పైగా భక్తులు వచ్చారు అని చెప్పేసి విన్నాం. ఇంకా ఐదు ఆరు రోజులు ఉంది కాబట్టి ఇంకెంతమంది వరకు రావచ్చు అని మీరు అనుకుంటున్నారు?
అమ్మ, మూడు లక్షలు అనేది చాలా తక్కువ.
అవునా?
ఎందుకంటే అమ్మవారికి ఉన్నటువంటి పేరు అలాంటిది, అమ్మవారు ఇచ్చేటువంటి అనుగ్రహం అలాంటిది. కాబట్టి ఈ మూడు లక్షల మంది కూడా చాలా తక్కువనే. ఎందుకంటే చాలామందికి అమ్మవారిని నమ్ముకున్న వారికి సకల శుభాలను పొందగలిగారు. chittaramma అంటే చింతలు, కష్టాలను తీర్చేటువంటి అమ్మ. అందుకే ఈ అమ్మవారిని ఎవరైతే మనస్ఫూర్తిగా కోరుకొని నమస్కారం చేసుకుంటారో ఖచ్చితంగా వారి కష్టాలు తొలగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఏ రాష్ట్రంలో ఉన్నా సరే మన జాతరకు మాత్రం ఖచ్చితంగా ఏ రాష్ట్రాల్లో ఉన్నా ఈ ఊరికి మాత్రం ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకుంటారు. అదేవిధంగా ఏదైనా ఊర్లలో ఎప్పుడైనా బ్రహ్మోత్సవాలు కాకుండా ఏదైనా ఊర్లో ప్రతిష్టలు చేయడం కానీ, బొడ్రాయి ప్రతిష్టలు చేయడం కానీ ఉంటే ఇంటి ఆడపడుచును ఖచ్చితంగా పిలుచుకుంటారు. అలా మన ఈ chittaramma జాతరకి మన చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులందరూ వాళ్ళ యొక్క ఆడపడుచును పిలుచుకొని ఈ యొక్క అమ్మవారి జాతరను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. కాబట్టి చాలా తక్కువ ప్రజలే వచ్చేట్టు అనుకుంటున్నాం, కానీ ప్రతిరోజు ఖచ్చితంగా ఎంత లేదన్నా ఒక యాభై వేల నుంచి లక్ష మంది ఖచ్చితంగా అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉంటారు.
ఓకే. అంటే జనరల్గా ఇక్కడ బోనం కూడా ఎత్తుకొని వస్తూ ఉంటారు కదా ఇలాంటి ఈ టైంలో జాతర అప్పుడు కానీ బ్రహ్మోత్సవాలు, దానికి ఏమన్నా స్టోరీ ఉందా అండి వెనకాల బిహైండ్ the story?
అవును అమ్మ, బోనం అంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా అమ్మవారికి ఒడిబియ్యం, కొంతమందికి ఒడిబియ్యం సమర్పిస్తూ ఉంటారు. అందరూ ఒడిబియ్యం అంటే ప్రతి ఒక్కరు సమర్పించుకోవచ్చు. కొంతమంది బోనాన్ని ఇప్పుడు ఇష్టంగా అంటే అమ్మవారికి ఏదైనా మనసులో కోరిక ఉంటే వాళ్ళు అమ్మ మీకు మేము బోనంతో నైవేద్యం ప్రసాదంగా చేసుకుంటామంటారు. అంటే అమ్మవార్లకు బోనం అంటే ఏమిటంటే అమ్మ, ఇప్పుడు మామూలుగా అన్ని ఆలయాలలో ఈ యొక్క అమ్మవారి ఆలయాలలో ఒక కోడిని కోయడం, మేకడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అయితే అమ్మవారికి ఏ అమ్మవారైనా సరే, ఏ దేవత అయినా సరే నాకు కోడిని కోయి మేకు అని ఎప్పుడు చెప్పలేదు. అమ్మవారికి బోనంలో బెల్లంతో చేసినటువంటి నైవేద్యం, ఆ బెల్లంతో చేసిన నైవేద్యాన్ని విశేషంగా చేసి భక్తి శ్రద్ధలతో ఒక కొత్త కుండ లేదంటే ఒక పాత్ర ఏదైనా బోనం కుండ తీసుకొని భక్తి శ్రద్ధలతో స్నానమాచరించి ఇల్లును చక్కగా అలికొని ఆ ఇంట్లో బోనం అంటే నైవేద్యం ప్రసాదన చేసి ఆ ఇంటి నుంచి అమ్మవారి నైవేద్యం తీసుకొని వచ్చి బోనం రూపంలో సమర్పిస్తూ ఉంటారు. ఈ బోనం అనేది చాలా విశేషం. ఎందుకంటే అమ్మవారికి చేసినటువంటి బెల్లం అన్నం పరమన్నం. ఆ పరమన్నాన్ని అష్టం ఇష్టంగా తింటుంది అమ్మవార్లకు. ఎవరికైనా సరే దేవతలకు బెల్లం అన్నం పులిహోర అంటే దద్దోజనం అంటే అమ్మవారికి ప్రీతికరంగా ఎక్కుతూ ఉంటాయి. అట్లా విశేషంగా ఆ బెల్లాన్ని ప్రసాదంగా బెల్లమన్నం చేసి ఆ బోనం రూపంలో తీసుకుని వచ్చి ప్రదక్షిణాలు చేసి భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ఆ బోనం నైవేద్యం సమర్పణ చేసి ఆ ప్రసాదాన్ని ఉన్నవారిటువంటి కుటుంబ సభ్యులకు వాళ్ళకు ప్రసాదం ఇచ్చి వాళ్ళు ప్రసాదం భోజనం చేయడం వల్ల వాళ్ళకి సకల శుభాలు పొందగలుగుతారు.
నా పేరు విద్యారాణి అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఇక్కడ నెహ్రూ నగర్ నుండి వస్తున్నాము.
ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం వస్తామండి. నేను నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను. అంటే ఇంత పెద్ద జాతర కాకుండే మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇంత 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 చాలా పెద్దగా గుడి కూడా పెద్దగా అయింది. చాలా బాగా ఇంత ఇంత బాగా డెవలప్ అయింది. ఈ అమ్మవారు ఎంత ఏం కోరుకున్నా ఆ వరం ఇచ్చే తల్లి, చల్లని తల్లి. అందరూ అమ్మవారికి అన్ని మొక్కుబడులు చెల్లించుకోవడానికి ఇష్టపడతారండి. ఇక్కడ ఎక్కడెక్కడి నుండో వస్తారు. ఈ ఏరియా కాకుండా పక్క ఏరియా వాళ్ళందరూ వస్తారండి. చాలా మహిమగల తల్లి.
ఇక్కడే ఉన్నారన్నారు కాబట్టి చాలా తెలిసి ఉంటుంది. మీరు కూడా ఎన్నో కోరికలు కోరుకొని ఉంటారు చిన్నప్పటి నుంచి.
అవునండి,
సో అమ్మవారి కరుణ ఎలా ఉంటుంది అనుకుంటారు?
చాలా బాగుంటుందండి. నాకు ఫస్ట్ ఆడపిల్ల కావాలని కోరుకున్నాను.
ఓకే.
నాకు అదే సంవత్సరం ఆడపాప పుట్టింది. నేను అప్పటి నుండి ఆడని కోసిన కోళ్ళని కోస్తూ ఉంటా. అమ్మవారికి ప్రతి సంవత్సరం ఒడిబియ్యం సమర్పించుకుంటా. రెండు రోజులు అమ్మవారిని చూసినా తనువు తీరదు. నిన్న వచ్చి ఒడిబియ్యం పోసి చూసిపోయినా మళ్ళీ ఈరోజు చూడాలని వచ్చినానండి. అందరూ వస్తారు, మేమే కాదు చాలా ఏరియాల నుండి ఈరోజు కూడా చాలా మంది వచ్చి ఉంటారు. చాలా మహిమగల తల్లి.
మేము ఇక్కడే లోకల్లో షాపూర్లో ఉంటాము.
ఓకే. మీ పేరండి?
రాధిక అండి.
ఎన్నేళ్ళ నుంచి ఇక్కడే ఉంటున్నారండి?
మేము ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఉంటున్నాము.
అంటే గుడి గురించి కూడా మీకు బాగా తెలిసి ఉంటుంది కదా, వస్తూ ఉంటారా ప్రతి?
తెలుసండి. ప్రతిసారి వస్తుంటాము.
అంటే ఈ జాతర విశేషాల గురించి చెప్పాల్సి వస్తే ఎలా చెప్తారమ్మా? అంటే ఎంత మంది వరకు రావచ్చు భక్తులు? మీరు ఎంత వరకు
వస్తారండి, దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది వేల మంది దాకా వస్తారు.
రోజుకి?
ఆహా, మామూలుగా జాతర టైంలో అయితే కొన్ని లక్ష వరకు వస్తారు. వారం వారం కూడా ఏడెనిమిది వేల మంది వస్తారు.
ఓకే. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయమ్మా?
ఖచ్చితంగా అవుతాయండి, హండ్రెడ్ పర్సెంట్ అవుతాయి.
ఓకే. అంటే ముడుపు ఏమన్నా కట్టుకోవాలంటారా లేకపోతే నార్మల్గా?
మొక్కుకున్నాక మొక్కు చెల్లుళ్ళు అయినాకనే మనం మొక్కు చెల్లిస్తామండి. ఇప్పటివరకు అలాగే చేసినాం.
మేము కాటేదాన్ నుంచి వస్తున్నాము.
ఓకే. ఎలా అనిపించిందమ్మా అమ్మవారిని చూడడము, ఈ బ్రహ్మోత్సవాలకి రావడం ఎలా అనిపించింది?
చాలా చాలా బాగుంది. మేము ప్రతిసారి వస్తూ ఉంటాము.
ఓకే.
చాలా వైభవంగా చేస్తారు ఇక్కడ.
ఓకే. అంటే మీ గుడి, ఈ గుడిలో మీకు ఏదైనా మంచి మెమొరీ ఉందా అమ్మా? ఇలా మొక్కుకున్నాను అయ్యింది అన్నట్టు ఏమన్నా ఉందా?
ఆ! అంటే ఏం కోరికలైతే కోరుకోలేదు. కాకపోతే ఇక్కడొస్తే చాలా బావుంటదని.
Okay, thank you. First time వచ్చారా?
లేదు వస్తాము.
వస్తూ ఉంటారు. సో అమ్మవారిని చూడగానే ఏమనిపిస్తుంది మనసుకి?
మంచిగా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుందా? మీరు కోరుకున్న కోరిక నెరవేరాయా మరి?
ఏం ఏం కోరుకు ఏం చేయం, కొబ్బరికాయ కొట్టిపోతాము, ఏం చెయ్యము, ఏం కొట్టుకోము, వచ్చి పెట్టి దండం పెట్టిపోతాము.
ఓకే, ఏం కోరుకోలేదు ఇప్పటికైతే. ఓ, ఓకే, ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా?
అల్వాల్ నుంచి వచ్చినాము. వస్తూ ఉంటాం.
ఎలా అనిపిస్తుంది సార్ ఈ గుడి ప్రాంగణంకి రా?
చాలా బాగుంటుంది. కొంగు బంగారం అమ్మవారు, కోరిన కోరికలన్నీ తీరుతాయి.
ఓకే. ఉమ్, అంటే మీరు ఎన్నో ఏళ్ళ నుంచి చూస్తున్నారు కాబట్టి ఈ గుడి గురించి మాట్లాడాల్సి వస్తే ఏం చెప్తారు సార్?
చూస్తున్నాం.
అంటే అప్పట్లో మూడు రాళ్లతో మొదలైంది అని విన్నాము.
అవును, చిన్న గుడి ఉండే మేము అప్పుడు చిన్నప్పుడు వచ్చినప్పుడు. ఇప్పుడు చాలా బాగా ఇదైంది, బాగా డెవలప్ చేసిండ్రు, చాలా బాగా చేసిండ్రు.
ఈ ఏర్పాట్ల గురించి మాట్లాడాల్సి వస్తే ఎలా ఉంది? బాగా ఓకే,
ఏర్పాటు చాలా బాగున్నాయి, క్రమశిక్షణ బాగుంది, మంచిగా ఉంది.
ఓకే సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము శ్రీనివాస్ నగర్.
ఓకే, అమ్మవారి గురించి మీకు తెలిసి ఉంటుంది కదా, ఎన్నో ఏళ్ళ నుంచి వస్తూ ఉంటారు కదా, ఎలా అనిపిస్తుంది అమ్మ?
మంచిగా అనిపిస్తుంది.
దర్శనం బాగా జరిగిందా?
మంచి
ఈ బ్రహ్మోత్సవాల గురించి ప్రత్యేకంగా ఏమైనా చెప్పాల్సి వస్తే ఏం చెప్తారు?
ఏం లేదు చెప్పేది, కానీ మంచిగానే ఉంది అంతా, బాగా జరుగుతుంది.
అంటే రోజువారీగా చూసుకుంటే ఈ రో- ఈ అంటే ఈ బ్రహ్మోత్సవాల్లో కొంచెం ఎక్కువ మంది వస్తుంటారు కదా భక్తులు, ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
ఎక్కువ మంది వస్తారు. బాగున్నాయి ఇక్కడ అంతా బాగుంది, నెరవేరుతున్నాయి ఇక్కడ, మంచిగా ఉంటుంది ఇక్కడ.
బాగున్నాయా? మీరు కోరుకున్న కోరికలు అన్నీ నెరవేరుతున్నాయా? ఓ- ఓకే అమ్మా, thank you.
ఎప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాము, మంచిగా అవుతుంది ఇక్కడ.
మీ పేరండి?
పూజ.
ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక, బీదర్.
కర్ణాటక నుంచి.
హ్మ్.
ఓకే, అంటే ఈ గుడి గురించి తెలుసుకొని వచ్చారా లేకపోతే ఎలా రావడం జరిగింది?
ఇది మమ్మీ వాళ్ళ ఇల్లు.
ఓకే ఓకే.
పుట్టిల్లు. హ్మ్.
సో అంటే మమ్మీ దగ్గరికి వచ్చినప్పుడల్లా గ- ఈ గుడికి వస్తూ ఉంటారు.
ఆ! అప్పుడప్పుడు వస్తాను.
ఓకే,
జాతర ఉందని స్పెషల్‌గా వచ్చాను ఈసారి.
ఎలా అనిపిస్తుందమ్మా మరి జాతర?
చాలా బావుంది. చ అప్పటికంటే కూడా ఇప్పుడు చాలా బావుంది.
చాలా బాగుంది. అంటే ఏం డిఫరెన్స్ చూసారు మీరు అప్పటికి ఇప్పటికి?
కొంచెం చాలా డిఫరెన్స్‌గా ఉంది. ఇప్పుడు మంచిగా గుడి చాలా బాగా కట్టారు.
ఓకే,
ఆహ్, ఇక్కడ చాలా భక్తులు కూడా చాలా అప్పుడంటే మామూలుగా అంత ఎక్కువ రాకపోదును. ఇప్పుడు చాలా మంది వస్తున్నారు. అందరికీ ఆహ్, ఇది ఏమంటారు నెరవేరుతున్నాయంట కోరికలు. అలా అని చాలా మంది వస్తున్నారు.
మరి మీరేమన్నా కోరుకున్నారా ఈసారి?
నేను ఇంతవరకు ఏమి కోరుకోలేదు.
అవునా? ఓకే ఓకే.
ఆ!
అంటే అమ్మవారి గురించి మీరు చిన్నప్పటి నుంచి చూస్తున్నారు, అప్పుడప్పుడు వస్తూ ఉంటారు కాబట్టి.
చూసాను. చిన్నగున్నప్పుడు వచ్చేవాళ్ళం. నడుచుకుంటూ వచ్చేవాళ్ళం.
ఓకే.
మా ఊ మా మేముండేది చాలా దూరము. అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. ఇప్పుడు చాలా డెవలప్ అయింది.
ఓకే.
సో భక్తులందరూ కూడా నాతో పాటు ఇక్కడ chittaramma ఆలయ విశేషాలు, జాతర, బ్రహ్మోత్సవాల గురించి కూడా తెలుసుకున్నాం కదండి. కోట్లాది మంది భక్తులు కూడా ఇక్కడ విచ్చేస్తున్నారు. రోజువారీగా చూసుకున్నా కూడా డెబ్బై వేలు లక్షకు పైగా కూడా భక్తులు ఇక్కడికి వస్తున్నారు. ఇప్పటి వరకు కూడా మూడు లక్షల మందికి పైగా భక్తులు విచ్చేశారు అని చెప్పి ఆలయ అర్చకులు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇది ఇంకా తక్కువే, ప్రతి సంవత్సరం ఇంకా ఎక్కువ వస్తుంటారు. అండ్ ఇరవై ఐదు వరకు కూడా కొనసాగనుంది కాబట్టి చాలా మంది భక్తులు కూడా ఇక మీదట కూడా రాబోతున్నారు అని చెప్పి తెలుస్తుంది. పూర్తిగా పోలీస్ బందోబస్తులతో తగిన జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారు. భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు కూడా అందిస్తున్నారు. chittaramma ఆలయ విశేషాల గురించి కూడా మనం ఎంతో తెలుసుకున్నాము. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి డెబ్బై ఆరు ఆ క్రమంలో మూడు రాళ్లతో వెలసిన ఈ ఆలయం కాలక్రమేణా అమ్మవారి విగ్రహం కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
ఆనాటి నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు నిత్యం పూజలు అందుకుంటున్నారు చిత్తారమ్మ వారు. అలాగే ప్రతి సంవత్సరం సంక్రాంతి తర్వాత కూడా ఈ బ్రహ్మోత్సవాలు జాతర అన్నది ఘనంగా నిర్వహించబడుతుంది. ఇరు రాష్ట్రాల నుంచి మాత్రమే కాకుండా పలు దేశాల నుంచి కూడా భక్తులు ఇక్కడ విచ్చేసి తమ కోరికలు ఏవైతే ఉన్నాయో అమ్మవారికి విన్నవించుకుంటున్నారు. అమ్మవారి కరుణా కృప కూడా అందరిపైన ఉండాలి, వారి కోరికలు అన్ని కూడా నెరవేరాలని. అలాగే పదిహేడు నుంచి మొదలైన ఈ chittaramma jathara బ్రహ్మోత్సవాలు ఇరవై ఐదు వరకు కూడా కొనసాగనున్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసి అమ్మవారి ప్రతీత ప్రసాదాలతో పాటు అమ్మవారి ఆశీర్వచనాలు కూడా పొందాలని పొలిటికోస్ టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో కీర్తన, పొలిటికోస్ రిపోర్టింగ్ ఫ్రమ్ చిత్తారమ్మ ఆలయం, హైదరాబాద్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.